బుధవారం రాత్రిపూట శనగలు నానబెట్టి గురువారం రోజు ఆ నానబెట్టిన శనగలతో పాటు బెల్లపు పొడి కొద్దిగా కలిపి గోమాతకు తినిపించండి. ఆ తర్వాత చిన్నపిల్లలకి నువ్వులతో చేసినటువంటి పదార్థాలు పంచిపెట్టండి. ఈ పరిహారం కనీసం తొమ్మిది గురువారాలు చేస్తే భయంకరమైనటువంటి శత్రుబాధలు తొలగిపోతాయి. శత్రువుల వల్ల మీరు భయపడుతుంటే ఆ భయం నుంచి కూడా బయటపడచ్చు. శత్రువులు ఎవరైనా సరే మిమ్మల్ని మీ వృత్తిలో వెనక్కి లాగాలని ప్రయత్నిస్తున్నా, మీకు ఎప్పుడూ ఇబ్బందులు కలిగిస్తున్నా త్రిలోహ సింహం తల ఉంగరాన్ని ధరించండి. అంటే మనకి బంగారము, వెండి, రాగి ఈ మూడు లోహాలు కలిపి ఒక సింహం తలను తయారు చేయించుకోండి. లయన్ హెడ్, సింహం తలని బంగారము, వెండి, రాగి ఈ మూడు లోహాలతో కలిపి ఒక ఉంగరంలాగా తయారు చేయించుకోండి. ఆ సింహం తల ఉంగరాన్ని ఎవరైనా సరే కుడి చేతి ఉంగరం వేలుకు ధరించినట్లయితే భయంకరమైనటువంటి శత్రుబాధలన్నీ తొలగి.